యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ప్రకృతి సంస్కృతి సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ భారతీయ వైదిక భావజాలానికి మరియు ఆధునిక విజ్ఞాన శాస్త్ర భావజాలానికి వారధిలా నిలుస్తుంది. నేను చేసే ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపచేయండి. ఈ వీడియోలో మనము కొన్ని గడ్డి జాతి మొక్కలని, వాటిలో నుంచి వచ్చేటువంటి బీజాలను గురించి సంస్కృతంలో తెలుసుకుందాము. ప్రకృతి సంస్కృతి సంస్కృతం తృణము నుంచి వచ్చినవే కనుక తృణధాన్యాలు అన్నారు. తృణము అని అంటే గడ్డి, గడ్డి జాతి మొక్కలను తృణజాతి మొక్కలు అని అంటారన్నమాట. దాని నుంచి వచ్చేటువంటి ధాన్యాలనే తృణధాన్యాలు అని అన్నారు. తృణధాన్యాలు గడ్డి జాతి మొక్కల నుంచి వచ్చిన గింజలు. తండూలహ అంటే తండూలం అంటే బియ్యం అన్నమాట. అన్నం అంటే అన్నము. వ్రీహి, వ్రీహి అంటే వడ్లు, లేదా వ్రీహి, వ్రీహినే వృష్టి అని అంటారు. వృష్టి అంటే వర్షం కూడా అవుతుంది. వర్షం కురిస్తేనే కదా వడ్లు పండేది. కాబట్టి వృష్ణి అనంటే వడ్లు అనే, వృష్టి అనంటే వడ్లు అని అర్థము. గోధుమ అంటే గోధుమ, తెలుగులో సంస్కృతంలో రెండు ఒకటే. అండుగులి అంటే అండుకొర్రలు. రాగి అంటే రాగులు, తెలుగులో సంస్కృతంలో రెండు ఒకటే. యవహ అంటే యవలు, అంటే ఆంగ్లంలో బార్లీ గింజలు అంటారు. లవేటిక అంటే మొక్కజొన్న లేదా స్తంభకరి అని అంటారు. ఎందుకంటే అది స్తంభంలాగా ఉంటుంది కాబట్టి స్తంభకరి అని అంటారు. ప్రియాంగు, యాకు దీర్ఘం ఉండాలా, ప్రియాంగు అని ఉండాలా, కానీ ఇది టైప్ మిస్టేక్ పడింది. అంటే కొర్రలు అన్నమాట, సన్న కొర్రలు. యవనలహ అంటే జొన్నలు. సామక అంటే సాములు.
సజ్జ అంటే సజ్జలు లేదా ముత్యతండూలం అని అంటారు. ఎందుకంటే అవి కొంచెం ముత్యాలలాగా పోలి ఉంటాయి కాబట్టి ముత్యతండూలం అని కూడా అంటారు అన్నమాట. ఆరిక అంటే ఆరికలు. వేణుతండూలం అంటే వెదురు వడ్లు. అదే ఈ మధ్యనంతా ఆర్గానిక్ అంటూ కొంతమంది చెప్తూ ఉంటారు కదా, బ్రౌన్ రైస్ అది. కృష్ణ తండూలం అంటే నల్ల బియ్యం అన్నమాట. రక్త తండూలం అంటే ఎర్రవడ్లు, అదే ఎర్రలు అంటారు, కొంతమంది ఎర్రలు అంటారు. పక్వ తండూలం అంటే ఉప్పుడు బియ్యం అన్నమాట. ఇంతటితో ఈ వీడియో సమాప్తము. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపజేయండి. ఇంకా మనకు చాలా ఏమన్నా ఇక్కడ పెట్టనేటివి ఏదైనా తృణధాన్యాలు మీకు తెలిసి ఉంటే ఎవరైనా వ్యాఖ్యానించండి. ఇంతటితో ఈ వీడియో సమాప్తము. వీక్షించినందుకు ధన్యవాదాలు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపజేయండి.